తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. ఇంటి లోపల కానీ లేదా మీరు చేస్తున్నటువంటి పని లోపల కానీ కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. మీ యొక్క ప్రయత్నాలు కొంత ఫలించినా కూడా మీకు నిరాశగానే ఉంటుంది. రావలసినటువంటి డబ్బు సమయానికి చేతికి అందకపోవడం వలన ఆందోళనకు గురవుతారు. మీకు ఈరోజు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కార్యక్రమాలన్నీ కలిసి వస్తాయి. మీ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు మీ యొక్క కులదేవతకు నమస్కరించి లేదా దుర్గామాతకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ఒక శుభవార్తను కూడా వినే అవకాశం ఉన్నది. మీకు ఈరోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. దూర బంధువులను లేదా చిన్ననాటి మిత్రులను కలిసే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తుల లోపట ఈరోజు మంచి ఉత్సాహంగా ఉంటారు. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు పొందుతారు. నిరుద్యోగ ప్రయత్నాలు కొంతవరకు అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క సేవారంగము, సేల్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే వారికి ఈరోజు మంచిగా కలిసి వస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు తల్లిదండ్రులకు నమస్కరించి, అంటే బియ్యం, కూరగాయలు వారి పేరు మీద దానం చేసి కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీరు ఇన్ని రోజులు పడ్డటువంటి శ్రమకు ఈరోజు గుర్తింపు వస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఈరోజు మంచి అనుకూలంగానే చెప్పుకోవచ్చును. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా ఒక శుభవార్తను వింటారు. అంటే కొంత కలిసి వస్తుంది మీకు.
ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు సంపూర్ణంగా ఉంటాయి. ధనస్సు రాశివారు ఈరోజు ఏదైనా తియ్యటి పదార్థాన్ని దేవాలయంలో కానీ లేదా పేదలకు కానీ మీ చేత పంచండి, ఇవ్వండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.